ప్రియ సహోదరి సహోదరులు, ఇంతకీ దేవుడు మన దగ్గర నుంచి ఏం ఆశించాడు? మన జీవితంలో పొందుకున్న సత్యాన్ని, మనం పొందుకున్న రక్షణను లోకానికి పంచిపెట్టమన్నాడా, లేకపోతే లోకంలో ఉన్న పాపం చేత మనల్ని బలైపోమన్నాడా? చెప్పండి. యేసుక్రీస్తు ఏం ఆశించాడు? లోకములో నుంచి మనల్ని వేరు చేసి, చీకటిలో నుంచి మనల్ని వేరు చేసి, చీకటిలో మగ్గిపోతున్న వాళ్ళ జీవితాలను బాగు చేయగలిగినటువంటి సత్యాన్ని, బాగు చేయగలిగినటువంటి క్రీస్తును వారికి పరిచయం చేయమన్నాడు. అలా మనం పరిచయం చేయాల్సిన దానికి బదులుగా మనమే చీకటితో చేతులు కలిపేస్తే, మనమే లోకంతో చేతులు కలిపేస్తే, మనమే సాతాన్తో రాజీ పడిపోతే ఇక మిగతా వాళ్ళ సంగతి ఏమిటి? సహోదరి సహోదరులు, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న, క్రీస్తును వెంబడిస్తున్న మనం క్రీస్తు కలిగి ఉన్న గుణలక్షణాలను లోకానికి ప్రచురం చేయాలి. పరిశుద్ధంగా జీవించాలని, పవిత్రంగా బ్రతకాలని, ప్రేమ కలిగి ఈ లోకంలో సంచరించాలని, ప్రభువును మన జీవితంలో క్రియాపూర్వకంగా చూపించాలని దేవుడు కోరుతున్నాడు. అలా కాకుండా బయటకు మాత్రమే క్రైస్తవులుగా, బయటకు మాత్రమే ఆత్మీయులుగా, బయటకు మాత్రమే భక్తిపరులుగా, బయటకు మాత్రమే పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, సేవ చేసేవారిగా కనిపిస్తూ లోపల దేవుని శక్తిని మనం కలిగి ఉండకపోతే, వినండి, సైతాను మన మీద దాడి చేస్తాడు. సులభంగా సైతానుకు మనం లొంగిపోతాం. అర్థమవుతుందా? నువ్వు బలహీనంగా ఉన్నట్లయితే సైతాను నీ మీద బలంగా దాడి చేస్తాడు, నీ మీద జయిస్తాడు, నిన్ను లోపరుచుకుంటాడు. నువ్వు సైతాన్ని బంధించాలని ప్రయత్నం చేసే లోపట వాడు నిన్ను బంధించి పడేస్తాడు. నువ్వు సైతాన్ని లోపరుచుకోవాలనే ప్రయత్నం చేసే లోపట వాడు నిన్ను లోపరుచుకుంటాడు. ఎంతో కొంత అక్కడ శిష్యుల పరిస్థితి అలాగే తయారైంది. దయ్యాన్ని వెళ్ళగొట్టడానికి పంపించబడినటువంటి శిష్యులు దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోగా చూసినందరూ వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు శిష్యులు కాబట్టి, యేసుక్రీస్తు దయ్యాలను వెళ్ళగొడుతున్నాడు కదా, ఆయన శిష్యులే కాబట్టి వీళ్ళకు కూడా ఎంతో కొంత పవర్స్ ఉండి ఉంటాయి కాబట్టి వీళ్ళు కూడా ఖచ్చితంగా దయ్యాలను వెళ్ళగొడతారు అని అనుకున్నారు వాళ్ళు. కానీ ఏమైతే వాళ్ళు అనుకుంటున్నారో వాస్తవంగా అలాంటి జీవితం వాళ్ళు జీవించటం లేదు. సహోదరి సహోదరుడా, నువ్వు బైబిల్ పట్టుకుని మందిరానికి వస్తున్నావు గనుక, నువ్వు క్రైస్తవుడిని క్రైస్తవురాలు అని చెప్తున్నావు గనుక, మన చుట్టూ ఉన్న సమాజం సహజంగా ఏం ఆశిస్తారు వాళ్ళు? వీళ్ళు భక్తిపరులు, దేవుని బిడ్డలు, క్రైస్తవులు, యథార్థంగా జీవిస్తారు, నీతిగా జీవిస్తారు, అబద్ధాలు చెప్పరు, బూతులు మాట్లాడరు, అన్యాయం చేయరు, యథార్థంగా జీవిస్తారు అని వాళ్ళు సాధారణంగా మన నుంచి అలాంటి జీవితాన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. కారణం ఏమిటంటే, నేను ప్రకటిస్తున్న, మనం నమ్ముతున్న ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన పరిశుద్ధుడు, యథార్థవంతుడు, నీతివంతుడు, ప్రేమ కలిగిన వాడు. ఆయన బిడ్డలమైన మనం కూడా ఆయనలాగే జీవిస్తామని చెప్పి లోకం సహజంగా ఆశిస్తుంది. మరి లోకం నీ దగ్గర నుంచి ఎటువంటి జీవితం అయితే ఆశిస్తుందో దాన్నే కనపరుస్తున్నావా, లేకపోతే నటిస్తున్నావా? ఒకసారి ఆలోచించు. యేసు శిష్యులు కాబట్టి ఎంతో కొంత వీళ్ళకి పవర్స్ ఉన్నాయి అని చెప్పి వాళ్ళు నమ్మారు. కానీ వాస్తవంగా ఆ పవర్ని వారు కన కనపరచలేకపోయారు, దొరికిపోయారు. చుట్టూ ఉన్న వాళ్ళు అనుకున్నది ఏమిటంటే, వీళ్ళకి చాలా శక్తి ఉండుంటుంది, దేవుని బిడ్డలు కాబట్టి, దేవుని సేవ చేస్తున్నారు కాబట్టి. కానీ వాస్తవంగా వాళ్ళల్లో శక్తి లేదు. మరి ఏ విధంగా వాళ్ళు వాగ్వాదం దిగారో తెలియదు, కానీ అక్కడైతే గొడవ జరుగుతుంది. యేసుక్రీస్తు మిగతా ముగ్గురు కొండపై నుంచి వచ్చిన తర్వాత ఒక జరుగుతున్నటువంటి వాగ్దా వాగ్వాదాన్ని చూసి యేసుక్రీస్తు అడుగుతున్నాడు, ఎందుకు గొడవ అవుతుంది ఇక్కడ, ఏం జరుగుతుంది అని అడిగితే, అప్పుడు ఆ పిల్లాడు తండ్రి వచ్చి అంటున్నాడు, యేసయ్యా బోధకుడా, వీళ్ళు నీ శిష్యులు కదా, నీ గురించి మేము చాలా విషయాలు విన్నాం, నువ్వు ఆశ్చర్యకార్యాలు చేస్తున్నావని, అద్భుతాలు చేస్తున్నావని, దయ్యాలు వెళ్ళగొడుతున్నావని చాలా విషయాలు మేము విన్నాం. కానీ నువ్వు లేకపోయేసరికి ఇక్కడ నీ శిష్యులు ఉన్నారు కదా, ఎంతో కొంత వాళ్ళల్లో నీ పవర్ ఉంటుందని, నీ యొక్క శక్తి ఉంటుందని నమ్మి మా అబ్బాయిని తీసుకొచ్చి వాడిలో ఉన్నటువంటి దురాత్మను, అపవిత్రాత్మను వెళ్ళగొట్టమని అడిగితే ఒక్కడి వల్ల కాల. పైకి మాత్రం శిష్యులే కానీ లోపల ఏం లేదు, సత్తు లేదు, లోపల శక్తి లేదు. ఇండైరెక్ట్గా యేసయ్యను వాళ్ళు అతను ఏమంటున్నాడంటే, ప్రభువా, ఇలాంటి చెత్త అంతటిని ఎందుకు కూడా వేసుకుని తిరుగుతున్నావు నువ్వు? ఎందుకు ఇలాంటి సత్తువు లేని, సత్తా లేని, శక్తి లేని వాళ్ళను నువ్వు కూడా వేసి తిరుగుతున్నావు? నీ పరువు తీసేస్తారు ఇలాంటి వాళ్ళు పెట్టుకుంటే. సహోదరి సహోదరుడా, వింటున్నావా? నువ్వు నేను దేవుని యొక్క ఆత్మీయత, పరిశుద్ధత, యథార్థత లేకుండా ఒకవేళ మనం క్రైస్తవులం అని చెప్పి లోకానికి తెలియచేసే ప్రయత్నం చేస్తే ఏదో ఒక రోజు వాళ్ళు ఇదే మాట అంటారు, ఎందుకు ప్రభువా ఇలాంటి వాళ్ళందరినీ నీ కొడుకులుగా కూతురుగా ఏర్పరచుకుంటున్నావు, చూడు ఏం చేస్తున్నారు వీళ్ళు. మేము క్రైస్తవులు అని చెప్తూ కూడా క్రైస్తు క్రీస్తును కనపరచలేకపోతున్నారు. యేసుక్రీస్తులాగా జీవించవలసిన నీ బిడ్డలు అలా జీవించకుండా ఎలా అగౌరవిస్తున్నారో చూడు. సహోదరి సహోదరులు జాగ్రత్త.
అలాంటి స్థితిలో నువ్వు నేను మనం ఎప్పుడు ఉండడానికి వీల్లేదు. ఆ మాట యేసయ్యను చూస్తూ వాళ్ళు అంటూ ఉంటే యేసయ్య తన శిష్యులను చూసి ఏమన్నాడు తెలుసా? అల్ప విశ్వాసులారా, ఎంతకాలం నేను మీతో ఉంటాను? రెండో మాట ఏంటి తెలుసా? ఎంతకాలం మిమ్మలను సహిస్తాను నేను. ఏమిటిది? ఇదేనా నా నామానికి మీరు తీసుకొచ్చే ఘనత? నలుగురి మధ్య నన్ను అవమానపరుస్తున్నారే, నలుగురి మధ్య నన్ను హేళన చేస్తున్నారే, ఎంతకాలం నేను మిమ్మల్ని సహిస్తాను? కనీసం నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను, మీరు నాతో పాటు ఉంటున్నారని ఇంకిత జ్ఞానం కూడా లేకుండా వీళ్ళందరి మధ్య నా పరువు తీసేస్తున్నారు. సహోదరులు సహోదరులు, యేసయ్య పరువు తీయడానికి వీల్లేదు. అద్భుతాలు చేసే దేవా నీకు వందనాలయ్యా. నాయనా మా మీద కనికరపడయ్యా, మా నిస్సహాయ స్థితి చూడు నాయనా. అయ్యా మమ్మల్ని ఒక్కసారి దర్శించయ్యా, మమ్మల్ని ఒక్కసారి కనికరించయ్యా, మా కుటుంబాన్ని కనికరించయ్యా, రక్షకా మమ్మను కనికరించయ్యా. ఉద్యోగం లేక బాధపడుతున్న బిడ్డలను కనికరించయ్యా. ఆరోగ్యం బాలేక బలహీనంగా ఉన్న శరీరాలను కనికరించయ్యా. గర్భఫలము లేక అల్లాడుతున్న దంపతులను కనికరించయ్యా. ఉపవాస ప్రార్థనలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరిని అత్యధికముగా బహుగా దీవించు నాయన. తండ్రి, నీకే మమ్మల్ని అందరినీ అప్పగిస్తూ నీ సన్నిధిని సమృద్ధిగా మాకు దయచేయి, నీ వాక్యమును సమృద్ధిగా మాకు దయచేయి, నీ సన్నిధి కాంతిని మా మీద ప్రకాశింపచేయి. ప్రభువా, నిన్నే సేవిస్తూ నీ కొరకే జీవించే భాగ్యం మాకు దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.